నిప్పులాంటి నిజం ఛానల్ వీక్షకులకు స్వాగతం. కేసీఆర్ అనే సినిమా దర్శకుల సంఘానికి ప్రసాద్ ల్యాబ్లో ప్రదర్శించడంతో నేను ఆ సినిమాని చూడటం జరిగింది. అందరిలానే అది ఒక రాజకీయ చిత్రం అనుకున్నాను. కేసీఆర్ జీవిత చరిత్ర ఏమో కూడా అనుకున్నాను. కానీ ఆ సినిమా చూసిన తర్వాత అది నవరసాలు పలికించిన నవరస భరిత చిత్రంగా అర్థమైంది. చాలా అద్భుతంగా తీశారు ఆ సినిమాని. కథ బాగుంది, కథనం బాగుంది, పాటలు బాగున్నాయి. పాటలు అంటే గుర్తుకొచ్చింది, మొదటి పాట అద్భుతంగా ఉంటుంది. తెలంగాణ స్వరూపాన్ని ఆవిష్కరించినటువంటి ఓ గొప్ప పాట. అందులో మరో పాట ఉందండోయ్, చాలా గొప్ప పాట. అప్పట్లో చలం రింజం రింజం హైదరాబాదు రిక్షావాలా జిందాబాద్ అని రిక్షా మీద తిరుగుతూ హైదరాబాద్ని, ఆనాటి హైదరాబాద్ని ఆవిష్కరించడం జరిగింది ఆ పాటలో. మరి ఈ సినిమాలో కూడా ధనరాజ్ అండ్ హీరో రాకేష్ ఇద్దరూ కలిసి ఈనాటి హైదరాబాద్ని ఆవిష్కరిస్తారు. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా పాటల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, అన్ని పాటలు బాగున్నాయి. ఇక ఆ సినిమా రివ్యూ అనను కానీ నా వ్యూ, ఈ సినిమా చాలా చక్కటి సినిమా. నా వ్యూ ఏదో ఇప్పుడు చూసేద్దాం.
ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన కేశవచంద్ర రమావత్ కేసీఆర్ కథ గురించి చెప్పాలంటే వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలో రంగబాయి తాండాకు చెందిన యువకుడే కేశవచంద్ర రమావత్. చిన్నతనంలో తెలంగాణ ఉద్యమం నడుస్తున్న సందర్భంలో కేసీఆర్ ప్రసంగాలు విని ఆయనపై అభిమానం పెంచుకుంటాడు. తాండాలో అందరూ అతన్ని చోటా కేసీఆర్ అని పిలుస్తుంటారు. పేద గిరిజన కుటుంబం కావటం వల్ల కుటుంబాన్ని తానే అభివృద్ధిలోకి తీసుకురావాలని తపిస్తుంటాడు. అదే ఊరిలో ఉండే మరదలు మంజు కేశవచంద్ర రమావత్ను ప్రేమిస్తుంది. ఇరు కుటుంబాలు కూడా వారిద్దరికీ పెళ్లి చేయాలనే నిర్ణయానికి వస్తారు. అయితే బాగా చదువుకున్న పట్నం అమ్మాయిని పెళ్లాడితే జీవితం బాగుంటుందని, కుటుంబ ఆర్థిక పరిస్థితులు కూడా పెరుగుతాయనే స్నేహితుల తప్పుడు మాటల ప్రభావంతో మంజును పెళ్లాడటానికి నిరాకరిస్తాడు కేశవచంద్ర రమావత్. దీంతో మామ భీమ్లా నాయక్ ఆగ్రహానికి గురవుతాడు. ఈలోగా తాండాలో ఉండే బాగా డబ్బున్న ఆసామి కూతురుతో కేశవచంద్ర సంబంధం కుదుర్చుకుంటాడు. అయితే ముఖ్యమంత్రి కేసీఆర్ సమక్షంలోనే తాను పెళ్లి చేసుకుంటానని హైదరాబాదు వెళ్ళి ఆయన కలుస్తానని ఒప్పిస్తాననే లక్ష్యంతో కేశవచంద్ర రమావత్ హైదరాబాద్కు చేరుకుంటాడు.
అక్కడ అతనికి ఎలాంటి కష్టాలు ఎదురయ్యాయి? రింగు రోడ్డు వల్ల తన ఊరి ఉనికికే ప్రశ్నార్థకం అవుతున్న తరుణంలో ఆ సమస్య పరిష్కారానికి కేశవచంద్ర రమావత్ ఏం చేశాడు? కుటుంబానికి మాటిచ్చిన విధంగానే కేసీఆర్ను తన ఊరికి తీసుకురాగలిగాడా? చివరకు కేశవచంద్ర రమావత్ ఎవరితో కలిసి పెళ్లిపీటలెక్కాడు అనే ఆసక్తికరమైన ప్రశ్నలకు సమాధానంగా ఈ సినిమా కథ నడుస్తుంది. ఈ కథను విశ్లేషిస్తే గోరటి వెంకన్న రాసిన పదగతులు స్వరగతులు పల్లవించిన నేల అనే పాటతో సినిమా మొదలెట్టిన విధానం ఏదో తెలియని భావోద్వేగానికి గురిచేస్తుంది. ఈ పాటలో పచ్చటి పైరుని సింగారించుకున్న తెలంగాణ పటంపై నుండి కేసీఆర్ నడిచి వచ్చే సన్నివేశంలో తాను ఈ సినిమా ద్వారా ఏం చెప్పాలనుకున్నాడో స్పష్టం చేస్తాడు రాకింగ్ రాకేష్. తెలంగాణ వైతాళికులు తేజోమూర్తులను జ్ఞప్తికి తెస్తూ ఈ పాట ఉద్వేగాన్ని పెంచింది. చిన్నతనంలోనే కేసీఆర్ ప్రసంగాల పట్ల కేశవచంద్ర రమావత్ ఆకర్షితుడు కావటం, టీఆర్ఎస్ జెండా పట్టుకుని ఊరు వీధుల్లో తిరిగే సన్నివేశాలు నాటి ఉద్యమ రోజుల్ని స్ఫురణకు తీసుకువస్తాయి. కేశవచంద్ర రమావత్ తన చిన్నతనం నాటి ఉద్యమ నాయకుడు కేసీఆర్ మీద అభిమానం పెంచుకునే సన్నివేశాలను తీర్చిదిద్దిన విధానం బాగుంది. ఇందుకోసం కేసీఆర్ పాల్గొన్న బహిరంగ సభను కూడా ఉపయోగించుకోవడం విశేషం. తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం, కేశవచంద్ర రమావత్ కూడా పెద్దవాడు కావడం, స్వరాష్ట్రంలో ఊరి స్థితిగతులు మారటం, ఈ పరివర్తనను కూడా దర్శకుడు కన్విన్సింగ్గా తెరపై తీసుకువచ్చాడు. రింగు రోడ్డు వల్ల ఊరు మొత్తం ఖాళీ చేయాల్సిన పరిస్థితులు రావడంతో అందరిలో ఆందోళన మొదలవుతుంది. అదే సమయంలో మరదలు మంజుతో పెళ్లికి నిరాకరిస్తాడు కేశవచంద్ర. అక్కడ నుండి కథ పూర్తి ఎమోషనల్ టర్న్ తీసుకుంటుంది. కూతురితో పెళ్లికి నిరాకరించి తన కుటుంబం పరువును బజారుకు ఇచ్చిన భీమ్లా నాయక్ కేశవచంద్ర ఇంటి వద్ద ఘర్షణకు దిగడం, ఈ నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు ఉద్వేగాలు పతాక స్థాయికి తీసుకెళ్తాయి. ఈ సంఘర్షణ నడుమ ఎలాగైనా సరే కేసీఆర్ను ఒప్పించి తన పెళ్లికు తీసుకొస్తాననే ప్రతిజ్ఞతో కేశవచంద్ర హైదరాబాద్కు బయలుదేరే ఘట్టంతో ప్రథమార్థం ఆసక్తికరంగా ముగించారు. ఇక సెకండ్ హాఫ్ మొత్తం హైదరాబాద్ కేశవచంద్ర ఎదుర్కొన్న కష్టాలు, కేసీఆర్ను కలుసుకునే ప్రయత్నంలో ఎదురైన అవరోధాలతో ఎమోషనల్గా సాగింది. అనువనువున కేసీఆర్పై విధేయత, అభిమానం మూర్తిభవించిన కేశవచంద్ర రమావత్ ఎలాగైనా కేసీఆర్ గురించి తప్పుగా మాట్లాడితే అసలు సహించడు.
హైదరాబాదులోని అందమైన పార్కులో ఓ వ్యక్తి ఉమ్మేయడంతో అలా ఎందుకు చేశావని అతన్ని నిలదీస్తాడు కేశవచంద్ర. ఈ క్రమంలో తెలంగాణ 10 ఏళ్లలో సాధించిన ప్రగతి, 60 ఏండ్ల అవహేళన నుంచి స్వాభిమానం వైపు సాగిన ప్రయాణాన్ని, వివిధ రంగాల్లో సాధించిన పురోగతిని వివరిస్తూ కేశవచంద్ర చెప్పే సంభాషణలు థియేటర్లో చప్పట్లు కొట్టిస్తాయి. ఒకప్పుడు చరిత్ర మరచిన తెలంగాణ ఇప్పుడు చరిత్ర గతినే మార్చిందని డైలాగ్ హైలైట్గా నిలిచింది. ఊరు వదిలిపెట్టే మనుషులు ఉంటారు కానీ మనుషులను వదిలిపెట్టే ఊరు ఉండదు అనే డైలాగ్ హార్ట్ టచింగ్గా నిలిచింది. ఓ సాధారణ లంబాడి యువకుడు తన ఊరి మీద, కేసీఆర్ మీద గుండెల నిండా అభిమానం పెంచుకొని నగరానికి వచ్చిన వైనం, తన కలను సాకారం చేసుకున్న తీరు దర్శకుడు చక్కటి భావోద్వేగాలను ఆవిష్కరించాడు. క్లైమాక్స్ సన్నివేశాలు ఎవరూ ఊహించని విధంగా ఇంట్రెస్టింగ్గా డిజైన్ చేశారు. నాటి ఉద్యమ రోజులను మొదలుకొని 10 ఏళ్ల తెలంగాణ ప్రస్థానాన్ని ఈ సినిమా కథ ద్వారా చెప్పిన విధానం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. ఇక నటీనటుల పెర్ఫార్మెన్స్ గురించి చూస్తే జబర్దస్త్ ద్వారా ఇప్పటికే ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకున్న రాకింగ్ రాకేష్ ఈ సినిమా ద్వారా నటుడిగా మరో మెట్టెక్కాడని చెప్పొచ్చు. కేసీఆర్ అభిమానిగా అద్భుతమైన పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నాడు. స్వతహాగా కేసీఆర్పై ఉన్న అభిమానంతో అతని నటనలో కూడా సహజ సిద్ధంగా అది ప్రతిఫలించింది. ఇక కేశవచంద్ర తండ్రిగా లోహిత్ ఒక మంచి నటన కనబరిచారు. కథానాయక తండ్రి భీమ్లా నాయక్ పాత్రలో మైమ్ మధు తమ పాత్రను పూర్తి న్యాయం చేశారు. ఎమోషనల్ సన్నివేశాల్లో మైమ్ మధు నటన గుర్తుండిపోతుంది. తాగుబోతు రమేష్, సుజాత నటించిన కొద్దిసేపే అయినా వారి నటన ఆకట్టుకుంటుంది, నవ్వుల్ని పంచుతుంది. తనికెళ్ళ భరణి చక్కగా కాసేపే కనిపించినా చాలా బాగా చేశారు. ఇక ధనరాజు గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇది ఈ సినిమాను మలుపు తిప్పే పాత్ర, ఓ గొప్ప పాత్ర. ఈ పాత్రను ధనరాజ్ చాలా ప్రతిభావంతంగా నటించారు. ఈ పాత్రను చూసినప్పుడు అప్పుడెప్పుడో చలం ఓ సినిమాలో రిమ్జిమ్ రిమ్జిమ్ హైదరాబాద్, రిక్షావాలా హైదరాబాద్ అంటూ రిక్షాలో హైదరాబాద్ తిరుగుతూ హైదరాబాదును ఆవిష్కరించారు ఆనాటి రోజులు.
మరి ఇప్పుడు ధనరాజు కూడా అదేవిధంగా ఓ పాటలో ఇప్పుడున్న హైదరాబాద్ని ఆవిష్కరించడం జరిగింది. ఇది చాలా అద్భుతమైన పాట, అందరినీ రంజింపజేస్తుంది. తక్కువ బడ్జెట్ అయినా సాంకేతికంగా చక్కటి ప్రమాణాలతో సినిమాను తెరకెక్కించారు. ఎక్కడా లేగలేకుండా కథను అత్యంతం ఆసక్తికరంగా నడిపించడంలో దర్శకుడు గరుడవేగ అంజి సఫలీకృతుడయ్యాడు. ఈ చిత్రానికి ఆయనే అందించిన సినిమాటోగ్రఫీ మరో ఆకర్షణగా నిలిచింది. ఇక పాటలైతే చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి. అన్ని పాటలు కూడా వినసొంపుగా ఉన్నాయి. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోరు చెప్పాల్సిన పని లేదు, చాలా బాగా కుదిరింది. ఓ చక్కగా అన్ని రసాలు నవరసాలు కలిగినటువంటి ఓ చక్కని సినిమా, అందరూ చూడాల్సిన సినిమా ఇది.